ఘాటెక్కిన కోత కూలి అంటూ మిర్చికి సంబంధించిన వార్త పల్నాడు ఎడిషన్లో ఆదివారం వచ్చింది. అదేంటో చూద్దాం. రొప్పిచెర్ల న్యూస్ టుడే. సకాలంలో వర్షాలు కురిసి పొలాలకు సాగునీరు అందటం, మంచి ధర ఉండటంతో రైతులు గత ఏడాది కంటే ఎక్కువ విస్తీర్ణంలో మిరప సాగు చేశారు. ఈ ఏడాది ఆరుగాలం శ్రమించిన అన్నదాత కష్టాలు తప్పడం లేదు. ప్రధానంగా మిర్చి రైతుల పరిస్థితి రోజు రోజుకి దయనీయంగా మారుతోంది. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని పంట సాగు చేశారు. సాగు సమయంలో క్వింటా మిర్చి ధర 20,000 పలకడంతో రైతులు సంబరపడ్డారు. కానీ పంట దిగుబడి ప్రారంభమైనప్పటి నుంచి తగ్గుముఖం పట్టింది ధర. ప్రస్తుతం క్వింటా 12 13,000 ఉంది.
నుంచి 13
ఒక పక్క ధర తగ్గింపు ఆందోళనలో ఉన్న అన్నదాతకు మిర్చి కూలీల కొరత కంటి మీద కునుకు లేకుండా చేస్తూ ఉంది. మిర్చి కోత కూలీ ఈ ఏడాది ప్రారంభంలో 420 ఉండగా కొన్ని ప్రాంతాల్లో 400 వరకు ఉంది. దీంతో రైతులు బెంబేలెత్తిపోతున్నారు. అలాగని దిగుబడులు ఆశాజనకంగా లేవు. పెట్టుబడి పెరిగి దిగుబడి తగ్గి పల్నాడు జిల్లాలో 1,00,000 ఎకరాల్లో మిరప సాగు చేశారు. తొలినాళ్లలో మిరప పంట బాగానే ఉన్నా పూత పిందె దశలో నల్ల తామర పురుగు ఆశించడంతో దాని నివారణకు రోజు మార్చి రోజు పురుగు మందులు పిచికారీ చేయడంతో ఒక్కసారిగా పెట్టుబడి పెరిగిపోయింది. పెట్టుబడి పెట్టిన అన్నదాత ఆశించిన దిగుబడులు రావటం లేదు. ఎకరాకి 15 నుంచి 20 క్వింటాళ్ల వరకు వస్తాయని ఆశించగా నల్ల తామర పురుగు ప్రభావంతో వారి ఆశలపై నీళ్లు చల్లినట్టయింది. 15 క్వింటాళ్లకు మించి వచ్చే పరిస్థితి కనిపించడం లేదని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. రవాణా ఖర్చులు తడిసి మోపెడు. ప్రస్తుతం మిర్చి కోత కూలీ రేటు భగ్గుమంటా ఉంది. జనవరి రెండో వారంలో కోత కూలీ ఒక్కో మనిషికి 360 ఉండగా నేడు 420కి చేరింది. కొన్ని గ్రామాల్లో 400 చెల్లిస్తున్నారు. కూలీ ఇవ్వడంతో పాటు వారిని పొలం వరకు ఆటో లేదా ట్రాక్టర్తో తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా రైతులదే. 15 మంది కూలీలు కలిసి క్వింటా కాయలు కోస్తారు. 400 చొప్పున లెక్కేసినా క్వింటా కాయలు కోయటానికి 6,000 అవుతా ఉంది. తాలుకాయలు వేరు చేయడానికి మరో 2,000 ఖర్చు అవుతా ఉందని రైతులు తెలిపారు. ప్రస్తుతం కూలి ధరలు పరిశీలిస్తే ఇంటిల్లపాది కష్టపడ్డా తమకు కూలి కూడా మిగిలే పరిస్థితి కనిపించడం లేదని రైతులు పేర్కొంటున్నారు.